వేములవాడ రూరల్ మండలం హన్మాజిపేట గ్రామ శివారులో పేకాట ఆడుతున్న నలుగురిని పోలీసులు పట్టుకున్నారు. రూరల్ ఎస్ఐ వెంకటరాజన్ తెలిపిన వివరాల ప్రకారం గ్రామ శివారులో కొంతమంది వ్యక్తులు రహస్యంగా పేకాట ఆడుతున్నారని పక్కా సమాచారం మేరకు తమ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లగా రామిరెడ్డి, రవీందర్, శ్రీనివాస్, దేవయ్యలు పేకాట ఆడుతూ పట్టుబడ్డారని వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 40,000 నుండి 210 రూపాయల నగదుతో పాటు ప్లే కార్డ్స్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు.
ఈరోజు మాకు హనుమాజ్పేట శివారులో పేకాట ఆడుతున్నారని సమాచారం రాగా మేము మా పోలీస్ సిబ్బంది వెళ్ళి అక్కడ దాడి చేయగా నలుగురు వ్యక్తులు పేకాట ఆడుతూ కనిపించారు. వెంటనే వాళ్ళను అదుపులోకి తీసుకొని వాళ్ళను తనిఖీ చేయగా 40,210 రూపాయలు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకొని పేకాట ముక్కలు స్వాధీనపరచుకున్నాం. రూరల్ మండల ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, అసాంఘిక చర్యలు ఎలాంటి అసాంఘిక చర్యలకు పాల్పడినా వారిపై కఠినంగా చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. మండల పరిధిలో ఎవరు పేకాట ఆడినా మరియు ఇసుక అక్రమంగా రవాణా చేసినా చట్టరీత్యా చర్య తీసుకొని వారిని బైండ్ ఓవర్ అండ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది.